హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Surya Kala Vizag. ఈరోజు మన వీడియో మన గార్డెన్లో బీరపాదులు ఎన్ని కాయలు కాసాయో చూడండి. నేను ఏమేం ఫెర్టిలైజర్ ఇచ్చానో, నెక్స్ట్ పూత ఎలా వచ్చిందో, దాని పాలినేషన్ ఎలా చేశానో, పిండి ఎలా దిగిందో, ఇవన్నీ మీకు ఈ వీడియోలో చూపించాను. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా మన గార్డెన్లో ఎంతెంత బీరకాయలు వచ్చాయో. రూపాయి ఖర్చు లేకుండా ఆర్గానిక్గా ఇలా పెంచుకుని తింటే మనకి హెల్త్కి చాలా మంచిది. నేను ఈ బీరపాదులు పెట్టి టూ మంత్స్ అవుతుంది. మే నెలాఖరుని పెట్టాను, జూన్ జూలై టూ మంత్స్లో చూడండి ఎన్ని కాయలు వచ్చాయి, ఎంత పెద్ద పెద్ద కాయలు వచ్చాయో. నేను వీటికి పాదు పెట్టిన దగ్గర నుంచి ఒకటే ఫెర్టిలైజర్ ఇచ్చాను, ఎక్కువ కూడా ఏమి ఇవ్వలేదు. మన కిచెన్లో దొరికినవే అన్నీ వేసుకుంటే మన కిచెన్లో రోజు బోల్డ్ అంత వేస్ట్ వస్తుంది, అదంతా వేసుకుంటే చాలు మనకి. ఇలా ఆర్గానిక్ పంట పండించుకోవచ్చు. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. రూపాయి ఖర్చు లేకుండా మనం పండించుకుని తినొచ్చు ఇలాగా. నేను ఇక్కడ స్టీల్ ప్లాంట్లో కూడా నేను ఇలాగే పెంచేదాన్ని. ఆ సీడ్స్ పట్టుకొచ్చి ఇక్కడ పెట్టాను. సేమ్ అవే కాయలు ఇప్పుడు చూడండి, సేమ్ అలాగే వచ్చాయి కాయలు అయితే. నా దగ్గర అక్కడ కూడా ఇలాగే వచ్చాయి అన్నమాట. చూడండి ఎన్ని కాయలు కోసుకున్నానో. ఈ బీరపాదు పెట్టిన దగ్గర నుంచి ఏమేం ఫెర్టిలైజర్ ఇచ్చానో ఈ వీడియోలో చూపిస్తాను మీకు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనం ఫస్ట్ ఏం చేసుకోవాలంటే, బీరపాదులు వచ్చిన దగ్గర నుంచి నేను తీయలేదు కానీ తర్వాత నుంచి తీసాను. ఇది పాదు అనమాట. ఈ పాదు చుట్టూ శుభ్రంగా గడ్డి తీసేసుకుని మనం శుభ్రంగా తవ్వుకోవాలి అదంతా. చూడండి ఇది పాదు అనమాట. గడ్డి తీసిన తర్వాత దాని చుట్టూ శుభ్రంగా తవ్వేసుకుని గుల్ల చేసుకోవాలి. ఎప్పటికప్పుడు గుల్ల చేసుకోవాలి. పదిహేను రోజులకు ఒకసారి ఇలా తీసుకుని గుల్ల చేసుకుంటూ ఉండాలి. దానికి ఏంటంటే వేరు మనకి వాటర్ కూడా పోసినా త్వరగా వేరుకు పడుతుంది అనమాట. మనము ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా వేరుకు పడుతుందన్నమాట. చూడండి నాకు రెండు మూడు నాలుగు బాతులు వచ్చాయన్నమాట. అవన్నీ తవ్వేసుకున్నాం. తవ్వేసుకుని ఫస్ట్ కొంచెం వాటర్ పెట్టాలి. ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా మనం ఫస్ట్ కొంచెం వాటర్ పెట్టేసుకోవాలి. వాటర్ పెట్టుకున్న తర్వాత నేను కిచెన్లో మనం రైస్ కడుగుతాం కదా, ఆ రైస్ వాటర్ అనమాట. బియ్యం కడిగిన నీళ్ళు, మిగిలిపోయిన అన్నం, ఇవన్నీ కలిపి దానికి ఇచ్చాను అనమాట. నేను ఇంకా వెజిటేబుల్స్ తొక్కలు, మనకి కిచెన్లో కూరగాయ తొక్కలు బోల్డ్ అన్నీ వస్తుంటాయి కదా, అవన్నీ వేస్తూ ఉండేదాన్ని ఎప్పటికప్పుడు. అది వీడియో తీయడం అవ్వలేదు. రైస్ మిగిలితే అది మన కూరగాయల చెత్త, బియ్యం కడిగిన వాటర్ ఇవన్నీ వేసేసి మట్టి కప్పెట్టేయాలి చుట్టూను ఫస్ట్. ఎందుకంటే మళ్ళీ కాకులు ఇవన్నీ దువ్వేస్తాయి కదా, మొక్కలు మళ్ళీ తెగిపోతాయి. అలా పైకి ఉంచకూడదు. ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా ఫస్ట్ మట్టి కప్పెట్టేసుకోవాలి మనం. పారతోటి అదంతా కప్పెట్టేసుకుంటే నీట్గాను అప్పుడు పైన మట్టి వేసుకుని మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోవాలి, సరిపోతుంది. దాని తర్వాత ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయంటే చాలా, అసలు చెట్టు నిండా పూత వచ్చిందనమాట. ఇలాగిస్తే ఈ మేలు ఫిమేల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ మేల్ ఫ్లవర్స్ ఫిమేల్ ఫ్లవర్స్ మీద ఇలా ఆ పుప్పొడి ఉంటుంది కదా, అలా టచ్ చేయాలన్నమాట. నేను అన్నిటికీ అలా చేశాను చూడండి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో. అవన్నిటికీ అలాగ ప్రతిరోజు నేను ఇలా పెడతా ఉండేదాన్ని అనమాట. ఆ పుప్పొడిని టచ్ చేస్తూ ఉండాలి, అప్పుడు అది బీరకాయల కింద అవుతాయి అన్నమాట అవి. అలా చేస్తే చూడండి చిన్న చిన్న బీరకాయలు చక్కగా చెట్టు నిండా బీరకాయలు వచ్చాయి. ఇలాగ ఇవ్వడం వల్ల మనకి కిచెన్ వేస్ట్ ఒకటి చాలు. మా మన మొక్కలు బాగా రావాలన్నా, అసలు పెద్ద కాయలు రావాలన్నా అసలు ఖర్చే ఉండదు అసలు ఇలా చేసుకుంటే. మనం ఏదో పాదులు పెంచితే చాలా కష్టపడాలనుకుంటాం. అసలు రోజు వచ్చినవి మొక్కలకి అలా వేసేస్తే చాలు, రోజు కూడా పోయక్కర్లేదు కదా, వారానికి ఒకసారి ఇచ్చుకుంటే సరిపోతుంది, రోజు కూడా మనం వేయక్కర్లేదు. చూడండి ఎంత చక్కగా వచ్చాయి కాయలన్నీ. టెర్రస్ గార్డెన్లో కూడా ఒక కుండీలో కుండీలో పెట్టుకొని చక్కగా ఒక పాదేసేసుకుంటే చాలు, అదే మనకి చక్కగా వచ్చేస్తుంది. అప్పుడప్పుడు కిచెన్ వేస్ట్ వేసేసి పైన మట్టి కప్పెట్టేసుకోవాలి, లేకపోతే పురుగులు దోమలు ఇలాంటివన్నీ వచ్చేస్తాయి కదా. ఏమన్నా దువ్వేయడం, కాకులు అవి దువ్వేయడం అలా చేస్తుంటాయి అన్నమాట, మళ్ళీ మొక్క పాడైపోద్ది. అందుకని కంపల్సరీ మట్టి కప్పెట్టాలి. ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా మట్టి కప్పెట్టాలి. చూడండి ఎంత చిన్న చిన్న కాయలు బోల్డ్ అన్ని వచ్చేస్తాయి, చాలా వచ్చాయి. చూసారా ఎంత బాగున్నాయో అసలు కళ్ళు సరిపో. మనం ఇలా పెంచుకున్న కాయలు చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో అసలు. రోజు అయితే పిందెలు దిగిన దగ్గర నుంచి రోజు రెండు పూటలు ఇలా పాదును చూసుకోవడమే, ఎన్ని కాయలు ఉన్నాయి ఏంటని లెక్క పెట్టుకుంటూ ఉండేదాన్ని. పదిహేను కాయలు వచ్చాయి మొత్తం, ఇంకా చాలా ఉన్నాయి చిన్న చిన్న పిందెలు, కొన్నే కోసం అన్నమాట కాయలు. అన్నీ ఒకే సైజులో పెద్ద పెద్ద కాయలు వచ్చాయి, చాలా బాగా వచ్చాయి బీరకాయలు అయితే. ఇది బీరపాదు పెట్టిన వెంటనే అది మనం విత్తనాలు పెడతాం కదా, అప్పుడే కొంచెం తవ్వేసి మనం పెంట ఉంటుంది కదా, అంటే గేదెల పెంట ఇవన్నీ పట్టుకొచ్చి వేసేసామన్నమాట. దాని తర్వాత అసలు పాదు ఒక లెక్కలో జమ్మని లెగిసింది, చాలా బాగా వచ్చిందనమాట.
దాని తర్వాత వెంట వెంటనే పాదుకి పందిరి కట్టేసుకోవాలి. ఇది చాలా పెద్ద పాదు అవుతుంది కదా, పందిరి కింద ఇలా కర్రలు కట్టేసాం మేము. కర్రలు కట్టిన తర్వాత దాని మీద పాకేసింది అనమాట. చుట్టుకుంటూ వచ్చాము, అలా పాక్కుంటూ వచ్చిందనమాట. ఇంతకుముందు నేను చాలా కాయలు కోసాను, అప్పట్లో ఒకటి రెండు అలా వచ్చింది, ఇప్పుడైతే ఎక్కువ వచ్చింది పాదుని. ఇంకా మా అన్నయ్య కూడా రోజు చూస్తూ ఉండేవాడు, బీరకాయలు అయిపోయి కోసేరా కోసేరా అనుకుంటూ ఉండేవాడు. వీడియో కోసమని అలా ఉంచాను. మా అన్నయ్య కూడా నాలుగు కాయలు కోసుకెళ్ళాడు, లేకపోతే ఇంకా ఎక్కువ కనిపించేవి. నాలుగు కాయలు కోసాడు అయ్యాయి అనేసి. మేము ఒక నాలుగు కాయల కోసం ఎనిమిది కాయల వరకు కోసం. అవి కాకుండా చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి, చాలా పెద్ద కాయలు. ఈ వీడియో ఏంటంటే అప్పుడప్పుడు తీసి అలా ముక్క ముక్కల కింద ఉంచాను అనమాట. మీకు అన్నీ ఒకటి తర్వాత ఒకటి దాని పాలినేషన్ ఎలా చేశానో, ఏం ఫెర్టిలైజర్ ఇచ్చానో ఇవన్నీ చూపిద్దామని మీకు ఇలా వీడియో మొత్తం చేసి ఒకసారి పెట్టాను. ఫస్ట్ టైం ఇన్ని బీరకాయలు హార్వెస్ట్ చేశాను నేను. చూడండి అసలు కొమ్మ కొమ్మకి తీగ తీగకి కాయలు, ఇంకా బోల్డ్ కాయలు వచ్చాయి, భలే వచ్చాయి. సేమ్ నేను అన్నిటికీ ఇలాగే ఫెర్టిలైజర్ ఇస్తున్నాను, ఏమీ కొనేసి ఏమీ డబ్బులు ఖర్చు పెట్టి ఏమీ చెయ్యట్లేదు. నేను కిచెన్లో ఇస్తున్నా, అప్పుడప్పుడు garden తవ్విస్తున్నాం అంతే. garden అబ్బాయి వచ్చి మొత్తం అంతా ఒకసారి చేసేసి వెళ్ళిపోతుంటాడు. నేను మధ్యలో వీటి చూసుకుని అవి ఇవి వాటర్ ఎక్కువ వాటర్ పోస్తుంటాను. వారానికి ఒకసారి ఇలాంటివన్నీ పట్టుకొచ్చి వేస్తుంటాం ప్రతిరోజు మొక్కలకి. ఒక మొక్క మార్చి ఒక మొక్కకి అలా ఇస్తుంటాం. కాకరపాదు, బీరపాదులకి, వంగ మొక్కలకి, బెండ మొక్కలు మన గార్డెన్లో చాలా రకాలు ఉన్నాయి. ఈసారి అన్నీ చూపిస్తాను. అసలు చెట్టు అయితే ఎంత ఫ్రెష్గా ఉందో, మొక్కలైతే ఎంత హెల్తీగా వచ్చాయో అన్నీ. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో కాయలన్నీ. అసలు మాకైతే రెండు కళ్ళు సరిపోయి కాదు, ఇన్ని బీరకాయలు వచ్చాయని హ్యా హ్యాపీగా ఉండేదన్నమాట. చూడండి ఆ ఫెన్సింగ్ కూడా ఎక్కిపోయిందో, పైన కూడా వచ్చేసాయి. చూడండి ఒకటే ఒకటే కోసుకుందాం ఇప్పుడు మనం.
ఒక కాయ తీసి విత్తనాలు ఉంచాలి.
మన బాస్కో కూడా నాకు తోడు, నేను ఎటు వస్తుంటే అటు గార్డెన్లో తిరుగుతుంటుంది.
ఒక కాయ ఉంచేస్తే మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత పెట్టుకోవడానికి బాగుంటుంది విత్తనాలు.
చూడండి ఎంత కాయిందో ఇదైతే. ఎందుకంటే ఒకటి తర్వాత ఒకటి పెట్టాలి, ఒకేసారి అన్నీ పెట్టేసామంటే అన్నీ ఒకేసారి వచ్చేస్తుంటాయి. ఒకటి తర్వాత ఒకటి పెట్టుకుంటే మనకి ఒకటి తర్వాత ఒకటి కర్రీకి సరిపోతాయి అన్నమాట. మా అన్నయ్య వాళ్ళకి మాకు బోల్డు కూరగాయలు వస్తున్నాయి. మా అన్నయ్య కూడా పక్కనే ఉంటాడు.
మాకు సరిపోతున్నాయి కూరగాయలు. ఇంకా ఫ్రెండ్స్కి ఇస్తున్నాం, ఎక్కువే ఉంటున్నాయి కదా అన్నీని. చాలా ఎక్కువ పండుతాయి మనకి, ఒకసారి వేసుకుని అలా వదిలేస్తే చాలు, చాలా ఎక్కువ పండుతాయి. ఇలా ఆర్గానిక్గా పండించుకుంటే మనకి చాలా మంచిది, మనకి హెల్తీగా కూడా ఉంటుంది. చక్కగా అలా garden లో తిరుగుతుంటే చక్కగా హ్యాపీగా ఉంటుంది. ఒక్కసారి ఏ పాదైనా పెట్టుకున్నా మనకి దగ్గరగా సంవత్సరం ఉంటాయన్నమాట ఇవన్నీ. బెండపాదులైనా గోంగూర అయినా ఏవైనా సరే పాదులు పెట్టుకుంటే మనకి దగ్గరగా సంవత్సరం కాతాయి. పచ్చిమిరపకాయలైనా ఏదైనా సంవత్సరం పొడుగ్గా ఉంటాయి. కరెక్ట్గా దాన్ని మెయింటెనెన్స్ చేసుకుంటే మనకి బోల్డ్ ప్రతి నాలుగు రోజులకు ఒకసారి కోసుకోవచ్చు. బెండకాయలు అయితే రోజు విడిసి రోజు కోసుకోవచ్చు, అంత బాగా వస్తాయి. మా పక్కన నర్సరీ ఉంటుంది. ఆవిడ కొంచెం పసుపు నీళ్ళు చల్లేయమ్మ, ఏం పురుగు ఏమీ రాకుండా, ఈ పురుగులు వచ్చి ఆకును కొరికేస్తున్నాయి, అవి ఏమీ కొరకకుండా ఉంటాయని చెప్పింది. పసుపు నీళ్ళు కాయలు కోసాను కదా, పసుపు నీళ్ళు ఇవన్నీ చల్లాలన్నమాట. లేకపోతే మనం ఏదన్నా పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, మనకు దొరకదు అనుకోండి, మనము ఏదన్నా ఆకులు ఇవన్నీ మంట పెట్టినప్పుడు బూడిద వస్తుంది కదా, అది కూడా చల్లేసిన పైన పురుగులు రావట. ఓకే ఫ్రెండ్స్, రూపాయి ఖర్చు లేకుండా ఆర్గానిక్గా ఇలా పెంచుకుని అందరము కూరగాయలు ఇలా పెంచుకుని తిందాం. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. Thank you for watching. Bye friends.